ఆల్ఫోర్స్ మహిళా డిగ్రీ పీజీ కళాశాలలో కళాశాలకు చెందిన జాతీయ సేవా పథకం కల్చరల్ క్లబ్ సంయుక్తంగా బతుకమ్మ సంబరాలను శుభం గార్డెన్స్లో చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలకు కళాశాల correspondent Shri V Ravinder Reddy, Satavahana university vice chancellor professor U Umesh కుమార్ని ముఖ్య అతిథిగా సాదరంగా ఆహ్వానించి బతుకమ్మ సంబరాలను జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. విద్యార్థినులు, మహిళా అధ్యాపకులు రంగురంగుల రకరకముల పూలతోటి బతుకమ్మలని అందంగా తయారు చేశారు. ప్రాంగణాన్ని ముగ్గులతో అలంకరించి బతుకమ్మ ఆటలని ఆనందోత్సవాలతో ప్రారంభించారు. బతుకమ్మ పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ, దాండియా ఆటలతో, కోలాటాలతో పండుగ వాతావరణాన్ని కల్పించారు. కళాశాల కరస్పాండెంట్ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ పువ్వులను పూజించే సంస్కృతి తెలంగాణలోని ఉంది. దేశంలో మట్టిని, నీళ్లను మరియు గురువులను పూజించే పురాతనమైన సంస్కారం మనదని, దానిని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉందని అన్నారు. ఈ ఉత్సవాలకు Satavahana university professor U Umesh Kumar, కళాశాల correspondent V Ravinder Reddy, principal Goli Srinivas, vice principals, NSS programme ఆఫీసర్లు ఎన్ రజిత, జె ఆంజనేయులు, సంతోష్, రమేష్, అధ్యాపక బృందం, కల్చరల్ క్లబ్ సభ్యురాళ్లు, విద్యార్థినులు పాల్గొన్నారు.
తెలంగాణకు సాంప్రదాయమైన బతుకమ్మ పండుగల ఇక్కడ ఆల్ఫోర్స్ కాలేజీలో జరుపుకోవడం చాలా సంతోషం. సో నన్ను ఇక్కడ గెస్ట్గా పిలిచినందుకు ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ గారికి మరియు వాళ్ళ బ్రదర్ రవీందర్ గారికి thanks చెప్తున్నాను. సో తెలంగాణ ఇంతకుముందు తెలంగాణ రాకముందు బతుకమ్మ అంటే ఎవరు తెలియదు, కానీ ఒకసారి తెలంగాణ వచ్చిన తర్వాత ఊరు ఊరున వాడవాడన, ఇటీవలే నేను విదేశాలకు వెళ్ళినాను, అక్కడ కూడా వాళ్ళు సెప్టెంబర్ 1 నుండి ఘనంగా బతుకమ్మ పండుగ వివిధ పట్టణాల్లో వాషింగ్టన్ డీసీ, తర్వాత హూస్టన్, షార్లెట్, తర్వాత షికాగో, డల్లాస్, ప్రతి ఊరు ఎక్కడైతే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసినంటే మన తెలంగాణలో బతుకమ్మ పండుగ ఎంత వైభవం జరుగుతుందో అంతకనే డబుల్ త్రిబుల్గా వాళ్ళు విదేశాలు జరుపుకుంటున్నారు. అంటే
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి బతుకమ్మ యొక్క సంబరాలను ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనకు తెలుసు, బతుకమ్మ అంటే 9 రోజులు ఆడపడుచులు, కాలనీవాసులు కానీ కుటుంబ సభ్యులతో అందరితోటి కూడా జరుపుకుంటారు. మరి ఇలా కళాశాలలో ఇలాంటి బతుకమ్మ సంబరాలు ఏర్పాటు చేయడం వల్ల తెలంగాణలో వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఫ్రెండ్స్ తోటి బతుకమ్మ జరుపుకోవడం అనేది చాలా వాళ్ళకు ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులతోటి, కాలనీవాసులతోటి కాకుండా ఫ్రెండ్స్ తోటి బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం అంటే వాళ్ళకు ఒక తీయని మరుపుగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను.
ఇవాళ మన బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇట్లనే జరుగుతుంది. చాలా వైబ్రెంట్గా జరుగుతుంది, ఎలిగెంట్గా జరుగుతుంది. బతుకమ్మలు చూస్తూనే ఉంటారు. ప్రతి క్లబ్ నుండి వస్తుంది బతుకమ్మ. సో చాలా సంతోషంగా ఉంది ఇలా జరుపుకోవడం. అందరితోని అందరు పాల్గొంటారు. చాలా బాగా జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ శుభం గార్డెన్స్ లో Alphores women's degree and PG college వాళ్ళు అండ్ అక్షయ కాలేజ్ వాళ్ళు కలిపి ఇక్కడ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్ని years, first, second, third years and faculty మొత్తం అందరితోని గెస్ట్ని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. చాలా ఘనంగా జరుపుకున్నాం.